టీడీపీ సీనియర్ నాయకులు A P agro industries development corporation chairman Malepati Subbanaidu హఠాన్ మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు జిల్లా దగదర్తిలోని మాలేపాటి స్వగృహానికి వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్తో కలిసి మంత్రి నారాయణ శుక్రవారం వెళ్లి సుబ్బానాయుడు కుటుంబ సభ్యులను పరామర్శించారు. మాలేపాటి సుబ్బానాయుడు, మాలేపాటి భాను చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు. టీడీపీ సీనియర్ నాయకులు A P agro industries development corporation chairman Malepati Subbanaidu హఠాన్మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు జిల్లా దగదర్తిలోని మాలేపాటి స్వగృహానికి వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్తో కలిసి మంత్రి నారాయణ శుక్రవారం వెళ్లి సుబ్బానాయుడు కుటుంబ సభ్యులు పరామర్శించారు. మాలేపాటి సుబ్బానాయుడు, మాలేపాటి భాను చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ మాట్లాడుతూ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సుబ్బానాయుడు ఆలస్యమైన కోలుకుని క్షేమంగా బయటకు వస్తారు అనుకున్నామని ఎలాంటి విషాదకరమైన వార్త వినిపించిందన్నారు. ఎంతో ఆత్మీయంగా ఉండే కుటుంబ సభ్యుడిని కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ దగదర్తి మండల అధ్యక్షుడిగా, కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా, రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఆయన తెలుగుదేశం పార్టీకి ప్రజలకు అందించిన సేవలు ఎనలేనివన్నారు. పార్టీ కోసం క్రమశిక్షణతో పనిచేయటమే కాక కపటం లేని నాయకుడిగా గుర్తింపు పొందారన్నారు. ఆయన అన్న కుమారుడు యువనేత మాలేపాటి భాను మరణించడం బాధాకరమని, ఆయన మృతి చెందిన ఇరవై నాలుగు గంటల్లో సుబ్బానాయుడు మృతి చెందటం అత్యంత విషాదకరమన్నారు. సుబ్బానాయుడు మరణం టీడీపీకి తీరని లోటని, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, ఈ కష్టకాలంలో ఆయన కుటుంబ సభ్యులకు మనోధైర్యం ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తున్నట్లు మంత్రి నారాయణ తెలిపారు.